tdp MLC ఆ పార్టీ సీనియర్ నేత mvvs murthyకి చెందిన గీతం కాలేజీకి 55 ఎకరాల భూమిని ఇవ్వాలన్న ప్రభుత్వ ఆలోచన ప్రస్తుతం తీవ్ర వివాదాస్పదమవుతుంది. గతంలో ఈ భూమి ఆక్రమణకు గురైందని అధికారులు నిర్ధారించారు. అయితే అదే భూమిని తనకు కేటాయించాలని మూర్తి దరఖాస్తు చేసుకోవడం, దానికి అనుగుణంగా జిల్లా కలెక్టర్ సిఫారసు చేయడం జరిగిపోయినవని తెలుస్తుంది. దీని విలువ సుమారు 1000 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. 2014లోనే ఈ భూమిని రెగ్యులరైజ్ చేయించుకోవాలని ప్రయత్నాలు జరిగినా అధికారులు అంగీకరించలేదని, 2014లోనే ఈ భూమిని రెగ్యులరైజ్ చేయించుకోవడానికి ప్రయత్నాలు జరిగినా అధికారులు అంగీకరించలేదు. ఆయా ప్రభుత్వ సంస్థలకు ఈ ప్రభుత్వ భూమికి కేటాయించాలని నిర్ణయించిన భూమిని స్వాధీనం చేయలేదు. అదే తరుణంలో mvvs murthy 55 ఎకరాల భూమి ఆక్రమించారని, అక్రమంగా కట్టడాలు చేస్తున్నారని ఎవరో జిల్లాధికారులకు ఫిర్యాదు చేశారు. దానిపై విచారణ జరిపిన అధికారులు ఆక్రమణలు నిజమేనని తేల్చారు. నామమాత్రపు ధరకు ఆ భూమిని గీతం కాలేజీకి ఇవ్వాలని జిల్లా కలెక్టర్ సిఫారసు చేయడంపై విమర్శలు వస్తున్నాయని వార్తలొస్తున్నాయి. ముఖ్యమంత్రికి బంధువైన నేపథ్యంలో ఈ విమర్శలు మరింత తీవ్రమయ్యే అవకాశం ఉంది.